దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదని బైబిల్ చెప్తుంది. అయితే ఒకడు నరకంలో ఉంటే వానిని పరలోకంలోనికి పంపించగలడా?
దేవునికి అసాధ్యమైంది ఏదీ లేదు అని అంటే మీరు అసలు ఆ పాయింట్ని మీరు సరిగా క్యాచ్ చేయలేదు. నేను మిమ్మల్ని అడుగుతా, ఇప్పుడు మీరే కాదుగా ప్రశ్నలు అడిగేది, నేను కూడా అడగచ్చు. దేవుడికి అసాధ్యమైంది ఏం లేదు కదా, దేవుడు అబద్ధం ఆడగలడా? చెప్పాలి మరి. అసాధ్యమైంది ఏదీ లేదు అంటే అబద్ధం ఆడేయగలడా? అబద్ధం ఆడలేడు. దేవుడు పాపం చేయగలడా? చేయలేడు. అది అశక్తత కాదు, అది బలహీనత కాదు, బలం. పాపం చేయలేకపోవడం బలం, పాపం చేయకుండా ఉండలేకపోవడం బలహీనత. అబద్ధం ఆడలేకపోవడం బలం, అబద్ధం ఆడకుండా ఉండలేకపోవడం బలహీనత. అర్థమవుతుందండి మీకు నేనేం చెప్తున్నాను? దేవుడికి అసాధ్యమైంది ఏదీ లేదు అంటే దేవుడు ఏదైనా చేసేస్తాడని కాదు. ఎందుకు పాపం చేయలేడు? ఆయన స్వభావమే పరిశుద్ధత. ఎందుకు అబద్ధం ఆడలేడు? ఆయన స్వభావమే సత్యం. ఆయన తన స్వభావానికి విరుద్ధంగా ప్రవర్తించలేడు. ఎందుకు నరకం నుంచి మనిషిని పరలోకానికి తీసుకెళ్ళలేడు? ఆయన స్వభావం ఏం చెప్తుందంటే పాపానికి శిక్ష చెల్లించాలి. శిక్ష చెల్లించకుండా రక్షణ లేదు, క్షమాపణ లేదు. ఆయనే దిగి వచ్చి శిక్ష చెల్లించాడు, క్షమాపణ ఇచ్చేశాడు, అందరికి ఇచ్చాడు క్షమాపణ. ఈ క్షమాపణ ఇచ్చినప్పుడు ఏం చేయాలి? ఈ సదరు నరకంలోకి వెళ్ళిన వాడు దాన్ని తీసుకోవాలి. నేను తీసుకోను, నాకు అక్కర్లేదు నీ క్షమాపణ అన్నాడు. అప్పుడు దేవుడు వాడిని జుట్టు పట్టుకొని తీసుకెళ్ళాలా పరలోకానికి? నేను అందుకే నేను మీకు చెప్పాను, నరకానికి వెళ్ళే వాళ్ళు తమంతట తాము వెళ్తారు తప్ప దేవుడు పంపిస్తే వెళ్ళరు. దేవుడు మనందరినీ రక్షించడానికి వచ్చాడు. ఆయన మొదటి రాకడలో ఏం చెప్పాడంటే, తీర్పు తీర్చడానికి నేను రాలేదు, నేను క్షమించడానికి, రక్షించడానికి వచ్చాను అన్నాడు. రెండవ రాకడ ఉంది, అప్పుడు తీర్పు తీరుస్తాడు ఆయన. మొదటి రాకడ ఉద్దేశము రక్షించడం, రెండవ రాకడ ఉద్దేశము శిక్షించడం. ఈలోపు మనం మారుమనసు పొందాలి, అప్పుడు రక్షణలోకి వెళ్తాం, శిక్షణలోంచి రక్షణలోకి వెళ్తాం. కాబట్టి నరకంలోంచి దేవుడు తీసుకెళ్ళగలడా అంటే తీసుకెళ్ళగలడు. కానీ ఆయన స్వభావం ఏం చెప్తుందంటే, ఇదిగో పాపానికి శిక్ష చెల్లించాలి. శిక్ష చెల్లించాడు, క్షమనిచ్చాడు. ఆ క్షమను వాడు కాదన్నాడు, వాడంతట వాడే నరకానికి వెళ్ళాడు. కాబట్టి ఇది దేవుడి బిజినెస్ కాదు, ఇది మన బిజినెస్. గమనించండి. సో ఇది దేవుడి అశక్తత కాదు.
Thank you.